Hello everyone, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం అమెరికాలో ఉన్న ఒక బ్యూటిఫుల్ ప్లేస్కి అయితే వచ్చాము. ఆ బ్యూటిఫుల్ ప్లేస్ ఏంటి అనుకుంటున్నారా? బీచ్కి వచ్చాం మనం ఈరోజు. బేసిక్ ఆఫ్ దొరికిందంటే ఇంట్లో చిల్ అయ్యే పర్సన్ నేను. లైక్ బయట తిరగాలి అటు ఇటు అనుకోను. ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుండి కొత్త కొత్త ప్లేసెస్కి విజిట్ చేయడం, ఒక ఆఫ్ ఉన్న ఒక్కరోజు కూడా బయటనే స్పెండ్ చేయటం అయిపోతుంది నాకు. అమెరికాలో ప్రైవేట్ కానీ పబ్లిక్ బీచెస్ కానీ చాలా నీట్గా ఉంటాయి. వీళ్ళు చాలా మంచిగా మేనేజ్మెంట్ అయితే చేస్తారు. వెరీ క్లీన్ ఉంటుంది బీచ్ వాటర్ కానీ సరౌండింగ్స్ కానీ. మీకు బీచ్ కనిపిస్తుంది కదా, మనం మిడిల్ వరకు వెళ్ళొచ్చు. అక్కడ ఒక పోల్ పెడతారు వాళ్ళు, ఆ పోల్ వరకు సేఫే అని మనం ఆ పోల్ వరకు కూడా వాక్ చేస్తూ వెళ్ళొచ్చు స్విమ్మింగ్ వచ్చిన వాళ్ళైతే. బట్ ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండాలి మనం. ఇంకా ఇండియన్ మామ్ థింగ్స్ తెలిసినవే కదా. ఇంకెక్కడైనా బీచ్లో ఏదైనా ఇన్సిడెంట్ జరిగిందంటే వాళ్ళు మనమే మనం బీచ్కి బయటకు వెళ్తున్నామని చెప్తే మనకి ఎన్ని చెప్తారో కదా. బీచ్ దూరం నుంచి చూడండి, వాటర్లోకి వెళ్ళొద్దు, ఇలాంటివి చెప్తారు కదా. మా అమ్మ కూడా అలాగే చెప్తారు. నేను ఎప్పుడైనా బీచ్కి వెళ్తానంటే వాటర్ దగ్గరికి వెళ్ళొద్దు, దూరంగా ఉండు అని. లైక్ వాళ్ళు కూడా మన మంచి కోసమే చెప్తారు. నేను ఎప్పుడు బీచ్కి వెళ్ళినా దూరం నుంచి లైక్ వాటర్లోకి అయితే వెళ్ళాను. ఫస్ట్ టైం నేను యూట్యూబ్ వ్లాగ్ కోసం అని చెప్పేసి వాటర్ మధ్య అంటే కొంచెం దగ్గరికి వెళ్ళాను. లైక్ సేఫే ఉంటుంది కానీ చెప్పలేం కదా మనం ఏ టైంలో ఏం జరుగుద్దని. మీలో ఎంతమందికి ఇలా బీచ్కి వెళ్ళినప్పుడు నేమ్స్ రాసే అలవాటు ఉంది? నేనైతే బీచే కాదు, స్నో స్నో వచ్చిన స్నో పడిన రోజుల్లో కూడా ఇలాగే మా నేమ్స్ అన్నీ రాసుకుంటాను. ఇంకా నేమ్ స్టార్ట్ చేయటం కానీ అలలు వస్తున్నాయి. ఫస్ట్ అలకే అయిపోతుంది అనుకున్నా, కానీ ఇంకా కొంచెం నాన్న నేమ్ టచ్ చేసి వెనక్కి వెళ్ళిపోయింది. సో నెక్స్ట్ అలా వచ్చేసరికి నా నేమ్ రాయాలనుకున్నా, కానీ కుదరలేదు. వాళ్ళ ముగ్గురివి రాశాను, నా నేమ్ కొంచెం అలా వచ్చేసరికి అలా వచ్చేసింది. చూసారా ఎలా వాళ్ళు మిడిల్లో ఆడుకుంటున్నారు వాటర్లో. ఆ సాహసాలన్నీ మన వాళ్ళు చేయరు అనుకోండి, వాళ్ళందరూ అమెరికన్సే. ఇక్కడ ఇక్కడ ఆల్రెడీ ఎవరో ఇసుక తవ్వి పెట్టారు బేసిక్గా. నేను దాంతో ఏదో మన వీడియో కోసమని వ్లాగ్ చేస్తున్నా. ఏదో చేయాలనుకుంటే అక్కడ ఏదో అయింది. ఇంకా హెలికాప్టర్స్ చూసారా ఎంత కిందకి వెళ్తున్నాయో అవి. ఇక్కడ ఈ వీడియోలో నేను ఏదో చెప్తున్నా, కానీ అక్కడ వాటర్ సౌండ్కి ఏం వినిపించలేదు. సో నేను వాయిస్ కట్ చేశాను. అక్కడ ఏం చెప్తున్నానంటే, మనం జాకెట్స్ లేకుండా మంచిగా బయట తిరగాలి అనుకుంటే ఇక్కడ అమెరికాలో అయితే ఈ సమ్మర్ ఒక్కటే మంచి బెస్ట్ టైం అనమాట. లైక్ జాకెట్స్ ఏమీ లేకుండా తిరగాలంటే ఇది ఒక్కటే టైమ్. ఇంకా వింటర్ స్టార్ట్ అయిందంటే మళ్ళీ సమ్మర్ వచ్చే వరకు మనం జాకెట్స్ లేకుండా బయటికి రాలేం.
అమెరికాలో కూడా మనలానే ఉంటుంది. సమ్మర్ టైంలో చాలా వేడిగా ఉంటుంది. ఎంత అయితే కూల్, ఎంతైతే వింటర్లో ఎంత చల్లగా ఉంటుందో ఎండలు కూడా అంతే బాగుంటాయి. అసలు టూ మచ్, అసలు ఇక్కడ ఫుల్ ఎండలు ఉంటాయి న్యూ జెర్సీలో అయితే. ఇంకా అమెరికన్స్ అయితే మంచిగా చల్ల ఎయిర్ ఇవన్నీ ఉంటాయి అని చెప్పి బీచెస్లో ఎక్కువ ఉంటారు ఈ సమ్మర్ టైంలో. మనకి ఇండియాలో బీచ్ల పక్కన మంచిగా కొబ్బరి నీళ్ళు, ఐస్ క్రీమ్స్ ఇలాంటివి ఉంటాయి కదా. అమెరికాలో ఏమో బర్గర్స్, టాకోస్ ఇలాంటివి దొరుకుతాయి. లైక్ కొబ్బరి నీళ్ళు ఏం దొరకపోయినా కానీ కూల్ డ్రింక్స్ అయితే వరకు అడ్జస్ట్ అయిపోతాం బీచ్కి వెళ్ళినప్పుడు. ఇంకా లాస్ట్ టైం నేను ఒక షార్ట్ పెట్టాను కదా, కెసినోది, హార్డ్ రాక్ కెసినో అని చెప్పేసి. ఇది కూడా వెనకనే ఉన్న ఒక బీచ్ అనమాట, హార్డ్ రాక్ బీచ్ అని చెప్పేసి. రెండు కనెక్టెడే ఉంటాయి. అమెరికాలో ఉన్నవారు మీరు ఎప్పుడైనా అట్లాంటా సిటీ వస్తే ఈ హార్డ్ రాక్ కెసినో దగ్గరికి వెళ్ళండి. లైక్ అక్కడ కెసినో చూడొచ్చు అండ్ వెనక ఉన్న ఈ బీచ్ కూడా మనం చూడొచ్చు. మన హెయిర్ చూసారా ఎలా అయిపోయిందో? బేసిక్గా జుట్టుకి ఏం చేసినా అంతే, ఎందుకంటే అది రింగుల జుట్టు అయిపోయింది. మనం కర్లీ హెయిర్ ఏం చేసేది లేదు. బీచ్ చాలా బాగుంటుంది సన్సెట్ టైంలో. ఈ బీచ్ దగ్గర మంచిగా అమెరికన్ రెస్టారెంట్ ఉంది. అండ్ వెనకాల కూడా మనకి లైక్ కెసినో దగ్గర స్ట్రీట్ ఫుడ్స్ కూడా ఉన్నాయి. నేను ఏం ట్రై చేయలేదు. బేసిక్గా నేను వీళ్ళ ఫుడ్స్ ఏం ట్రై చేయను, మనకి ఎలాగో నచ్చవు కదా వాళ్ళ తినేవన్నీ. ఇంకా మనీ వేస్ట్ చేయడం ఎందుకని చెప్పి ట్రై చేయను నేను అసలు.
సంద్రపు అలలే పొంగి తీరం తాకే వేళ మునిగే మనసు అసలు బెదరలేదులే.
ఈ వ్లాగ్లో మీరు అమెరికాలో బీచ్ ఎలా ఉంటుందో చూశారు కదా. నెక్స్ట్ ఇంకో వ్లాగ్లో మంచి బ్యూటిఫుల్ ప్లేసెస్ని నేను వ్లాగ్ చేసి పెడతాను. ఇంకా బీచ్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసి same like seven eleven points use చేసి మళ్ళీ ఒక లేస్ ప్యాకెట్ డ్రింక్ తీసుకున్నా. ఇంకా తినుకుంటూ బ్యాక్ టు హోమ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. Thanks for watching.